Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ పెద్ద బతుకమ్మ శుభాకాంక్షలు. సో ఇప్పుడే పూలు అన్నీ కొనుక్కొచ్చినాం. అన్ని పూలు అయితే ఒక దగ్గర పెట్టి చూడండి, మా గౌడ అయితే వేరుస్తున్నాడు, నేనైతే అందిస్తున్నా ఫ్రెండ్స్. నేను ఈసారి బతుకమ్మ పండుగ అయితే పోలేదు, అత్తమ్మనైతే అద్దన్నదన్నమాట. ఎందుకు ఏందని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చూసారు కదా బతుకమ్మ వేసేది, బతుకమ్మ ఆడేది ఫుల్ వీడియో మీతోటి షేర్ చేసుకుంటే కంపల్సరీ వీడియో మొత్తం చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, అయితే బతుకమ్మను పేరవడానికి ముందు మేమైతే ఇంట్లో దీపం పెట్టి సిటీకి వెళ్ళి పువ్వులు తీసుకొద్దామని వెళ్ళినాం అన్నమాట. చూసారు కదా, బంతి పూలు, చామంతి పూలు, ఇంకా కొన్ని వెజిటేబుల్స్ ఇవన్నీ కొనుక్కరావడానికి వెళ్ళినాం. ఇప్పుడైతే కొనుక్కొని వచ్చినాం అన్నమాట. మాకే కాకుండా ఇంకా మా చుట్టూ చుట్టుపక్కల వాళ్ళకు కూడా మేము వెళ్తామంటే వాళ్ళు ఇచ్చిళ్ళు అన్నమాట. సో అందుకని చెప్పి అందరికైతే కొనుక్కొచ్చినాం. ఆ రోజైతే ఫ్రెష్గా ఉంటాయని చెప్పి. నెక్స్ట్ అయితే ఇక్కడ మా ఆయన తంగడి పువ్వు తెంపుతున్నాడు మా ఇంటి దగ్గరది. ఇది మా ఇంటి ముందటనే ఉంటుంది అన్నమాట చెట్టు. సో ఆ రోజే తెంపితే ఫ్రెష్గా ఉంటుందని చెప్పి పండుగ రోజే తెంపినాం. ఇప్పుడు మా ఆయన స్నానం చేసి మళ్ళీ బతుకమ్మని అయితే వేరుస్తున్నాడు. పొద్దు పొద్దున్నే గుమ్మడికాయలకు గుమ్మడి ఆకులకు వెళ్ళినాం అన్నమాట. వెళ్ళి గుమ్మడి ఆకులు తీసుకొచ్చి మేము ఏమేమి పూలు తీసుకొచ్చినామో అవన్నీ సాప వరిసి సాపలు వేసినాం అన్నమాట. నేను ఒక్కొక్కటి తెంపుకుంటా
చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మ పెడతా అంటే ఇక పురుగులు వచ్చి మీద పడ్డాయి, జల్లమన్నది.
ఇగో గిట్ల ఈ ముద్దలు ముద్దలు.
నేనైతే ఒక్కొక్క పువ్వు మంచిగా సమానంగా తెంపి ఇస్తా అంటే మా ఆయననైతే పేరుస్తున్నాడు అన్నమాట. గునుగు అయితే ఒకటే అంటే ఒకటే వరుస వచ్చింది. మా ఆయన చాలా కష్టపడి తిరిగి తిరిగి కొంచెం శాత్ర శాస్త్రానికైనా పెట్టాలని చెప్పి కొంచెం అయితే కోసుకొచ్చిండు అన్నమాట. సో అందుకని చెప్పి సీతజడ పువ్వులు మా బావి దగ్గర పెట్టుట్ల మాకైతే కొన్ని దక్కినాయి అన్నమాట. చాలానే ఎక్కువ మ్యాక్సిమం సీతజడ పూలతోటే అయింది బతుకమ్మ. సో అందుకని చెప్పి కిందనైతే నాలుగు వరుసల లెక్క దారాలు అయితే పెట్టిండు. ఎందుకంటే బతుకమ్మ నీళ్ళలో వేసిన తర్వాత కూడా ఇచ్చుకపోకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. సో అందుకని చెప్పి ఆ దారాలతోటి కట్టినాం అన్నమాట పైన. చూసారు కదా, ఇక లోపల ఆకులు పోయడానికైతే మొత్తం ఆకులు చిన్న చిన్నగా కట్ చేసి, తంగడి ఆకులు ఉంటాయి కదా, పూలు తెంపినాక ఆకులు అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసి ఆ మధ్యలో పొత్తి అంటారు, ఆ లోపల అయితే పోస్తున్నాం అన్నమాట. ఇట్లా సమానం వస్తుందా లేదా అని చెప్పి ఫైనల్గా బతుకమ్మని అయితే పేర్చుడు అయిపోయింది. చూసారు కదా, గౌరమ్మని అయితే పెట్టిండు. మన గుమ్మడి పువ్వు గౌరమ్మని అయితే పెట్టినాం, కానీ ఇంకా పసుపు గౌరమ్మని అయితే పెట్టలేదు. గుమ్మడి పువ్వు గౌరమ్మని పెట్టిన తర్వాత ఇప్పుడు దారాలు అయితే కడుతున్నాడు అన్నమాట. బతుకమ్మ అటు ఇటు పోకుండా దారాలు అయితే కడుతున్నాడు. సో నేనైతే ఇక అప్పటికే టెంపుల్కి వెళ్ళినా అన్నమాట, అయ్యగారు వచ్చిండని చెప్పి. ఇక మా అత్తమ్మ చిన్న బతుకమ్మ వేసిళ్ళు, రెండు బతుకమ్మలు వేరే వాళ్ళు కాబట్టి చిన్న బతుకమ్మను అయితే మా అత్తమ్మ వేసింది. మిగిలిన పూలతోటి కొన్ని బంతి పూలు, తంగడి పూలు ఇవి ఉంటాయి కదా, సో అవి కొన్ని కొన్ని చుంచి దాచిపెట్టినాం అన్నమాట చిన్న బతుకమ్మకు.
సో అక్కడ చిన్న బతుకమ్మను అయితే వేరుస్తున్నది అన్నమాట మా అత్తమ్మ. చిన్న బతుకమ్మ వేసుడు అయిపోయినాక అక్కడ ఐదు తీర్ల ప్రసాదాలు చేస్తారు కదా, అవన్నీ వేయించి మిక్సీ పట్టి లాస్ట్కు ప్రసాదాలు ఆడబెట్టిన తర్వాత గౌరమ్మను పసుపు గౌరమ్మను చేసి ఆడబెట్టి ఊదైతే వేసిందన్నమాట. చూసారు కదా, ఇవన్నీ చేసేటప్పుడు అయితే నేను ఇంట్లో లేను, పూజ దగ్గరికి వెళ్ళిన దుర్గామాత దగ్గరికి. సో అందుకని చెప్పి మా ఆయన వీడియో తీసిండన్నమాట. చూసారు కదా, ఇక పసుపు గౌరమ్మను పెట్టి ఇప్పుడైతే ఊదేస్తున్నా అన్నమాట. ఊదేసిన తర్వాత అయిపోతుంది. ఇక అప్పటి వరకు ఆల్రెడీ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. సో చూసారు కదా, ఇక ఈ నువ్వుల పిండి, పల్లీల పిండి, బెల్లం, పెసర్లు ఇవి ఇట్లా ఐదు తీర్ల కుడక పొడి ఇట్లా ఐదు తీర్ల చేసి పెట్టిందన్నమాట. ఇవన్నీ మళ్ళీ అన్నీ మిక్స్ కలుపుకోవచ్చు మనం. ఇప్పుడు ప్రసాదం లెక్క ఈడ పెట్టిన తర్వాత మళ్ళీ అన్నీ మిక్సీ లెక్కనైతే కలుపుకొని తినచ్చు. సో అందుకని చెప్పి అవన్నీ పెట్టింది. ఇక్కడనైతే పూజ దగ్గర ఆ రోజు సరస్వతి మాత అవతారం, దుర్గామాత. సో అందుకని చెప్పి ఇక పూజ అయిపోయిన తర్వాత పిల్లల్ని బుక్స్, ఆ పెన్సిల్స్, పెన్స్ తీసుకొచ్చుకోమని పూజనైతే చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేనైతే మా ఇద్దరు పిల్లలు లేరు కాబట్టి వాళ్ళిద్దరికి చెరొక పెన్సిల్ తీసుకుపోయి పూజలను అయితే పెట్టి పూజ అయిపోయినాక తీసుకొచ్చిన అన్నమాట పెన్సిల్. చూసారు కదా, సరస్వతి మాతకి వైట్ శారీ అయితే కట్టినాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా పూజనైతే అయిపోయింది. అయిపోయినాక హారతి, కర్పూర హారతి, ఊదు, కొబ్బరికాయలు కొట్టొచ్చినాం, ప్రసాదాలన్నీ ఆడబెట్టినాం అన్నమాట. చూసారు కదా, పూజ మొత్తం అయిపోయిన తర్వాత అయ్యగారు పిల్లలకైతే అన్నీ రాపించిందన్నమాట. కొత్త బుక్స్ తీసుకొని అందులోనైతే రాపేయడం జరిగింది. చూసారు కదా, ప్రసాదాలు అయితే ఎవరికి తోచిన ప్రసాదం వాళ్ళు తీసుకొచ్చిర్రు. ఆ రోజు పెద్ద బతుకమ్మ కదా, దుర్గామాత దగ్గరికి పూ పూజకు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి బతుకమ్మను వేసుకుంటామని చెప్పి వాళ్ళైతే ఆగుతలేరన్నమాట. కొంచెం అయ్యగారిని తొందర చేయండి, బతుకమ్మను వేసుకోవాలని చెప్పిళ్ళు. చూసారు కదా, ఇక్కడనైతే ఊదైతే వేస్తున్నారన్నమాట. ఫస్ట్ ఊదేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు నక్షత్ర హారతి అయితే ఇస్తున్నారు.
ఓం వనస్పతిం సాధ్యం త్రిలక్షం విపరం పచ్చం శోరావణీమహే గాతం విఘ్నాయ ఘాతం విఘ్నపతే దైవీ సత్సరస్సునః సత్సరమిషేభ్యः.
ఈరోజు లేట్ అయిందని చెప్పి అయ్యగారు ఇవ్వడం లేదు, మనల్నే ఇవ్వమంటున్నారు. సో అందుకని చెప్పి నక్షత్ర హారతి అయితే మేమే ఇస్తున్నాం అన్నమాట.
ఓం శాంతి శాంతి.
ఇవి ఎందుకు మ్యూట్లో పెట్టినంటే సౌండ్ సాంగ్స్ ఉన్నాయని చెప్పి మ్యూట్లోనైతే పెట్టిన ఫ్రెండ్స్. చూసారు కదా, అప్పటికే తొమ్మిది రోజులు అయిందన్నమాట. బతుకమ్మ వరకు తొమ్మిది రోజులు ఎనిమిది రోజులు అయింది. చూసారు కదా, సరస్వతి అవతారం కాబట్టి పిల్లలందరినీ కూర్చోబెట్టి పలకల మీద బుక్స్ మీద సరస్వతి దేవి నమః, ఓం స్వస్తికు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ రాపించిండు అన్నమాట. సో రాయనోళ్ళు అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళతోటి రాపిచ్చిళ్ళు, చూసుకుంటా పలక మీద రాస్తా అంటే అందులో చూసుకొని రాసిళ్ళు అన్నమాట. ఫైనల్గా పూజ అయిపోయిన తర్వాత అందరం అయితే ఫోటో దిగినాం. రోజుకొక ఫోటో దిగినాం అన్నమాట. సో అందుకని చెప్పి ఫోటోతో పాటు వీడియో కూడా తీసిన అన్నమాట. కొంచెం మీకు ముందు జరిగిన వీడియోలు అయితే షేర్ చేసిన కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే బతుకమ్మ రోజు ఇట్లా జరిగింది. నేనైతే పూజకి వెళ్ళి వచ్చే వరకే ఈ ప్రసాదాలన్నీ ఇడబెట్టిల్లన్నమాట. చూసారు కదా, చిన్న బతుకమ్మ చైర్ల పెద్ద బతుకమ్మ స్టూల్ మీద అయితే పెట్టిళ్ళు. పెట్టి లాస్ట్కి కొబ్బరికాయ కొడతాం అన్నమాట. తీసుకుపోయేటప్పుడు ఊదుబస్తీలు ముట్టిస్తాం, కొవ్వొత్తి తీసుకోవాలి. సో అందుకని చెప్పి నేను వచ్చిన తర్వాత మళ్ళీ గౌరమ్మ మీద పసుపు కుంకుమ వేసి నేను కూడా మొక్కుకున్నా అన్నమాట. చూసారు కదా, అయ్యగారు అయితే అక్కడ అక్షంతలు ఇచ్చిండు అన్నమాట. అక్షంతలు మీ భర్తతోటి వేయించుకోమని. సో అందుకని చెప్పి అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఆయన అన్నం తింటా అంటే తినడానికి వెళ్తా అంటే మరి ఆపి అక్షంతలు అయితే వేయించుకున్నాం అన్నమాట. చూసారు కదా, ఈవినింగ్ అయితే ఇట్లా రెడీ అయినా రెడీ అయ్యి ఇప్పుడు ఊది బస్తీలు అయితే చెక్కుతున్నా అన్నమాట. ఊది బస్తీలు ముట్టించి తీసుకుపోవాలి కదా బతుకమ్మకి. సో అందుకని చెప్పి ఊది బస్తీలు అయితే ముట్టించి అటొకటి ఇటొకటి అయితే సైడ్కి చెక్కి కొబ్బరికాయ అయితే కొట్టి, అప్పటికి సిక్స్ అవుతుంది, ఈ చీకటి అవుతుంది. అందుకని చెప్పి ఫస్ట్ టైం నేనైతే బతుకమ్మను తీసుకెళ్తున్నా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది కానీ బతుకమ్మని అయితే ఎప్పుడు పట్టుకోలేదు. మా సింగులు పట్టుకొని పిల్లల్ని చూసుకుంటాము కూడా ఎక్కువ అయ్యేది. సో ఇప్పుడు ఫస్ట్ టైం నేనే బతుకమ్మని అక్కడికి తీసుకెళ్ళాలి. అందుకే మా బతుకమ్మ పెద్దగా అయింది కదా, కొంచెం బరువు ఉంటుంది కావచ్చు అని చెప్పి అనుకున్నాం, కానీ చాలానే బరువు ఉన్నది. చూసారు కదా, ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టి
చూసారు కదా, మా ఆయన మాకు పెద్ద బతుకమ్మ పెట్టిండు. అది నేనే పట్టుకోవాలి.
ఇక బయలుదేరాలి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్తున్నారు.
అత్తమ్మనైతే వస్తలేదు అనమాట.
ఇప్పుడే రెడీ అయ్యి చాలాసేపు అవుతుంది కానీ ఎవరు వెళ్ళడం లేదని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అన్నమాట మేము.
బతుకమ్మ మొత్తగా మొయ్యడం అనేది పెద్ద టాస్క్. నేనే మొత్తానికి మా అత్తమ్మ వాళ్ళ ఊళ్ళో బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది మొత్తం షేర్ చేస్తా.
తీసుకొని ఇప్పుడు అందరు వెళ్తున్నారని చెప్పి బయటకు అయితే వెళ్తున్నా.
Bye friends.
చూసారు కదా, ఫైనల్గా బయటకు అయితే వచ్చిన అన్నమాట. ఇప్పుడు ఇది చేతుల మీద పట్టుకున్నా నెత్తులు ఎత్తుకున్నా అనేది పెద్ద టాస్క్ అయింది. పట్టుకుంటే ఈజీగానే కనబడుతుంది కానీ మస్తు బరువు ఉన్నది. చేతులు జాపి పట్టుకోవడం చాలా కష్టం ఫ్రెండ్స్. సో అందుకని చెప్పి నాకు కొంచెం దూరం వెళ్ళినాక అర్థమైంది. మళ్ళీ కొద్దిసేపు మేము నెత్తిలు ఎత్తుకున్నా, అట్లయినా కూడా అటు ఇటు పోతుంది కావచ్చు అని మళ్ళీ తీసి మళ్ళీ చేతుల్లో పెట్టుకున్నా. ఫైనల్గా నాతోటి స్టార్ట్ అయిన వాళ్ళని వదిలిపెట్టి మరి నేనే టక్క టక్క ఎవరిని చూడకుండా మరి నడుచుకుంటూ వచ్చి బతుకమ్మ కింద పెట్టాలి ఫస్ట్ అని చెప్పి అందరిని వదిలిపెట్టి వచ్చేసిన అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా బతుకమ్మని అయితే కింద పెట్టినాక పెద్ద భారం అయితే దిగినట్టు అనిపించింది. చేతులు మస్తు నొచ్చినాయి అన్నమాట. అసలు ఇట్లనే పట్టుకొని ఉంటే ఫైనల్గా ఇక బతుకమ్మని అయితే ఆడుకుంటున్నాం అన్నమాట. కొద్దిసేపు సాంగ్స్ లేవు, డీజే రాలేదు, వట్టిగానే ఉన్నాం చాలాసేపు. సో ఇప్పుడు డీజే వచ్చిన తర్వాత పెట్టిన పాటలు పెట్టి చంపారు అన్నమాట. అసలు ఒక్కొక్క అత్త పాట కూడా పెట్టలేదు అసలు అసలు ఎక్కువ ఎవరు ఆడలేదు అనిపించింది.
చాలా పెట్టిన పాటలే పెట్టిల్లు అన్నమాట. సో అందుకని చెప్పి ఎక్కువ అయితే ఆడలేదు. వచ్చిన పాటలకైనా సరే కొందరు ఆడిళ్ళు, కొందరు కూర్చున్నారు. మేమైతే ఏ పాట పెట్టినా ఆడుకుంటూనే ఉన్నాం అన్నమాట. చూసారు కదా, అయితే చాలా బతుకమ్మలు అయితే పెట్టిర్రు అన్నమాట. మేము ఇటు ఎందుకు పెట్టుకున్నామంటే అటు సైడు అందరు తీసుకొచ్చి బతుకమ్మ ఒక దగ్గరనే పెట్టిళ్ళు. కొంచెం మళ్ళీ వర్షం పడింది అన్నమాట ఫోర్కి అట్లా. వర్షం పడితే అసలు బతుకమ్మ ఆడుకోవడానికి వెళ్తామా వెళ్ళమా అనేది సందేహం ఉండే. సో బండ మీద అన్నీ నీళ్ళు ఉన్నాయన్నమాట. వాళ్ళు బతుకమ్మ పెట్టిన దగ్గర వాళ్ళు పిలుస్తున్నారు, మీరు సపరేట్గా పెట్టుకుంటున్నారు అని చెప్తే అక్కడ వాటర్ ఉన్నాయి. మళ్ళీ అందరు అక్కడనే బతుకమ్మ ఆడే వరకు ఒకరికొకరికి తాకుతారు. సో అందుకని చెప్పి మేము ఇక్కడ కొంచెం లైటింగ్ ఉన్నది, కొంచెం ప్లేస్ ఉన్నది కదా అని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాం అన్నమాట. మీకు చూస్తే అర్థమవుతుంది, అక్కడ నాలుగైదు బతుకమ్మలు పెట్టుకొని మేము ఇక్కడ ఆడుకుంటున్నాం అన్నమాట. ఆడుకొని ఆడుకొని మళ్ళీ కొద్దిసేపు అటు సైడ్ అయితే వెళ్ళినాం అన్నమాట. చూసారు కదా, మా పాటలు అయితే మంచిగా పెట్టలేదు ఫ్రెండ్స్, అందరూ అదే కంప్లైంట్ చేసిర్రు అన్నమాట. పాటలు అయితే మంచిగా పెట్టలేదు పెట్టలేదు అని చెప్పి. పాటలు మంచిగా పెడితే కొంచెం అందరూ చేసి బతుకమ్మ మంచిగా ఆడుకున్నాం అనేది ఉండేది. కాకపోతే ఎవరికైతే లేదన్నమాట, అసలు మంచిగా ఆడుకోలేదని చెప్తున్నారు ఎవరు ఎవరైనా సరే తర్వాత కలిస్తే. చూసారు కదా, మేమైతే ఏ పాట పెట్టినా పెట్టిన పాట పెట్టినా కూడా చేసుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే సపరేట్గా బతుకమ్మను పెట్టుకొని చేయకపోతే ఎట్లుంటుంది అని చెప్పి. కానీ అయితే మేము సత్తుపిండి అంటారు కదా, తీసుకొచ్చుకున్నాం అన్నమాట పంచడానికి. సో మేము తీసుకొచ్చింది ఇక మేము మనిషింద మనిషింద పంచుకొని తిన్నాం. తిన్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు డ్యాన్సులు చేసినాం అన్నమాట. అన్ని బతుకమ్మ పాటలే పెట్టిర్రు అన్నమాట. లాస్ట్లో ప్రైవేట్ సాంగ్స్ పెట్టిర్రు. అప్పటికే మేము బతుకమ్మ వేయడానికి వెళ్ళినాం. మళ్ళా ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది, బాగా చీకటి అయింది, నడుచుకుంటూ వెళ్ళాలి కదా. సో అందుకని చెప్పి తొందరగానే వెళ్ళినాం అన్నమాట. చూసారు కదా, సాంగ్స్ పెడితే ఈ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన పని ఉండదు. కాకపోతే సాంగ్స్ పెట్టద్దని చెప్పి నేనైతే అన్ని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అన్నమాట. చూసారు కదా, ఇక్కడ మళ్ళీ సత్తుపిండి అయితే వంచుకొని తింటున్నాం. చూసారు కదా, సత్తుపిండి వంచుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పసుపు గౌరమ్మని అయితే తీసుకుంటున్నాం అందరికీ. సో ఇప్పుడే ఈ పసుపు గౌరమ్మ పట్టుకొని నేనైతే తిరిగినా అన్నమాట. అందరికీ తెలిసిన వాళ్ళందరికీ పుస్తకాలకైతే ఇస్తారు కదా, సో అందుకని చెప్పి పుస్తకాలకి ఇస్తారు, ముఖానికి రాస్తారు. సో అందుకని చెప్పి ఇక పసుపు గౌరమ్మని పట్టుకొని అటు సైడ్ వెళ్ళినా అన్నమాట. మా వాడోళ్ళు వేరే దిక్కు పెట్టుకున్నామని చెప్పారు కదా, అక్కడికి వెళ్ళినాం. సో వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ మళ్ళీ కొన్ని కొన్ని పాటలు పెడితే మళ్ళీ అయితే ఇక్కడ చేసినాం అన్నమాట డ్యాన్సులు. ఇప్పుడు లాస్ట్కి ఇక బతుకమ్మ పట్టుకొని వెళ్ళినాం, అందరూ వేసి వస్తున్నారని చెప్పి. ఫస్ట్ అంటే ఫస్ట్ టైం నేను చెరువు దగ్గరికి రావడం, బతుకమ్మని తీసుకురావడం, మా ఇంటి దగ్గరికి వెళ్ళేది ఎప్పుడైనా సరే మా బాబు అయితే వేసి వచ్చేది చెరువులో. కానీ ఇప్పుడు ఈసారి మామయ్య దగ్గర ఉన్నది అత్తమ్మ, మామయ్యని చూసుకుంటా బతుకమ్మ ఆడడానికి కూడా రాలేదు కనీసం. సో నేను ఒక్కదాన్నే వచ్చిన అన్నమాట. పిల్లలేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిళ్ళు. ఇక నేను ఇక్కడ బతుకమ్మ మా ఆయన ఫోన్ చేయమన్నాడు కానీ అందరూ లేడీసే తీసుకెళ్తున్నారు కదా అని చెప్పి ఇక వాళ్ళతోటి నేను కూడా వెళ్ళి బతుకమ్మని అయితే ఇందులో ముగ్గురు నలుగురు దిగిళ్ళన్నమాట. దిగి బతుకమ్మని ఇస్తే వాళ్ళు తీసుకుపోయి లోపలనైతే వేసేస్తున్నారు. కొవ్వొత్తులు వెలిగించారు కాబట్టి మంచిగా కనబడుతుంది అన్నమాట బతుకమ్మలు. చూస్తున్నారు కదా, మా బతుకమ్మలు కూడా అక్కడికైతే తీసుకెళ్తున్నారు ఇప్పుడే. తీసుకెళ్ళినాక బతుకమ్మలు ఇచ్చి వాటర్ ఇస్తారన్నమాట. అందులో బతుకమ్మ వేసిన తర్వాత ఆ గిన్నెలో వాటర్ తీసుకొస్తారు. ఆ వాటర్ అయితే మనము చల్లుకోవాలన్నట ఫ్రెండ్స్. అందుకని చెప్పి ప్రతి ఇయర్ అయితే చల్లుకుంటారు అన్నమాట. బతుకమ్మలు వేసినాక నీళ్ళు అయితే మనం చల్లుకోవాలి. సో అందుకని చెప్పి నేను చల్లుకొని నా ముందున్న వాళ్ళకైతే చల్లుతున్నా. చూసారు కదా, బతుకమ్మ వేసి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ ఒక రెండు మూడు సాంగ్స్కి అయితే డ్యాన్స్ చేసి ఇంటికి వెళ్ళినాం అన్నమాట. అప్పటికే ఎయిట్ దాటింది. ఇక కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి, చీకటి ఉన్నాయి కదా అందుకని చెప్పి ఇక వెళ్ళినాం. చూసారు కదా, మేము ఈసారి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లా బర్ బతుకమ్మను సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళలేదంటే బతుకమ్మకి, మీరు చా ముందు ముందు వీడియోలో చూస్తే ఉంటారు మా అమ్మయ్యకి ఆరోగ్యం బాగాలేదని చెప్పి, అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. పిల్లలు అయితే వెళ్ళిల్లన్నమాట. సో ఆయన దగ్గర ఒకళ్ళు ఉండాలి బతుకమ్మని.